నమస్తే అండి. ఈరోజు మనం ఒక విమానం మాయం అవ్వడం, మళ్ళీ 35 సంవత్సరాల తర్వాత తిరిగి రావడం, అందులోని ప్రయాణికులు అస్థిపంజరాలతో ల్యాండ్ అవ్వడం అనే ఒక అద్భుతమైన కథను తెలుసుకుందాం. ఇది నిజంగా జరిగిందా లేదా అనేది చివరికి చూద్దాం. గాలిలో మాయమైన విమానం 35 సంవత్సరాల తర్వాత తిరిగి రాక. 1989లో వీక్లీ వరల్డ్ న్యూస్ అనే ఒక టాబ్లాయిడ్ సంచలనాత్మక వార్తను ప్రచురించింది. ఇది నిజంగానే ప్రజల్లో షాక్ను గురిచేసింది. కథ 1954లో మొదలవుతుంది. శాంటియాగో ఎయిర్లైన్స్ flight 513 విమానం పశ్చిమ జర్మనీలోని అచెన్ పట్టణంలో నుంచి బ్రెజిల్లోకి పోర్టో అలెగ్రేకు బయలుదేరింది. ఈ ప్రయాణం దాదాపు 18 గంటలు పడుతుంది. అట్లాంటిక్ సముద్రం మీదుగా ప్రయాణిస్తున్నప్పుడు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్తో విమానం కనెక్షన్ తెగిపోయింది. అంతే, విమానం పూర్తిగా మాయమైపోయింది. అధికారులు వెంటనే విమానం సముద్రంలో కూలిపోయిందని భావించారు. రిస్క్ బృందాలను పంపించారు. వెతికిన విమానం ఆచూకీ కానీ దాని భాగాలు, ప్రయాణికులు జాడగాని దొరకలేదు. 2 సంవత్సరాల తర్వాత శాంటియాగో ఎయిర్లైన్స్ అనే విమాన సంస్థ కూడా మూతపడిపోయింది. 35 సంవత్సరాల తర్వాత మిస్టరీ ల్యాండింగ్. కట్ చేస్తే సరిగ్గా 35 సంవత్సరాల తర్వాత అంటే 1959లో బ్రెజిల్లోని పోర్ట్ అలెగ్రే విమానాశ్రయంలో ఒక విమానం అనాధికారికంగా ల్యాండ్ అవ్వడానికి ప్రయత్నించింది. ఎయిర్పోర్ట్ ఆ పైలట్ను సంప్రదించడానికి ప్రయత్నించింది. కానీ అటువైపు నుంచి ఎటువంటి స్పందన లేదు. చివరికి ఆ విమానం రన్వేపై సంపూర్ణంగా ఎంతో పర్ఫెక్ట్గా ల్యాండ్ అయ్యింది. విమానాశ్రయ సిబ్బంది ఆ విమానాన్ని చూసి ఆశ్చర్యపోయారు. అది శాంటియాగో కంపెనీకి చెందినదని గుర్తించారు. కానీ శాంటియాగో కంపెనీ 1956లోనే మూతపడిపోయింది కదా, మరి ఈ విమానం ఎక్కడి నుంచి వచ్చింది అని అందరూ అయోమయంలో పడ్డారు. అక్కడ ఉన్న కొందరు 35 సంవత్సరాల క్రితం మాయమైన విమానం ఇదే అయ్యి ఉంటుందని చర్చించుకోవడం మొదలుపెట్టారు. హృదయాలన్నీ కంపించే దృశ్యం. అధికారులు ఆ విమానాన్ని తనిఖీ చేశారు. విమానం మంచి కండిషన్లోనే ఉంది. ఇంజిన్ ఇంకా రన్నింగ్లోనే ఉంది. మెల్లగా విమానం దగ్గరకు వెళ్ళి తలుపులు తెరిచి చూసినప్పుడు అక్కడున్న వారు భయంతో వణికిపోయారు. విమానం లోపల 88 మంది ప్రయాణికులు మరియు నలుగురు సిబ్బంది, మొత్తం 92 మంది తమ సీట్లలో అలాగే కూర్చొని ఉన్నారు. కానీ వారంతా అస్థిపంజరంలాగా మారిపోయారు. సీట్ బెల్ట్ కూడా అలాగే ఉన్నాయి. కాక్పిట్లో వెళ్ళి చూడగా కెప్టెన్ మిగెల్ విక్టరీ కూడా అస్థిపంజరంగా మారి ఉన్నాడు. కానీ అతని చేతులు మాత్రం విమానం కంట్రోల్స్ పై అలాగే ఉన్నాయి. అందరూ చనిపోతే విమానం సురక్షితంగా ఎలా ల్యాండ్ అయ్యిందని సందేహాలు మొదలయ్యాయి.
35 సంవత్సరాల తర్వాత క్రితం బయలుదేరిన విమానం 35 సంవత్సరాల తర్వాత అదే విమానాశ్రయానికి ప్రయాణికుల అస్థిపంజరాలతో తిరిగి రావటం ప్రజలు భయాందోళనకు గురి చేస్తుంది. బ్రెజిల్ ప్రభుత్వం భావించింది ఈ సమాచారం బయటికి లీక్ అవ్వకుండా ఆదేశాలు జారీ చేసింది. మిస్టరీని ఛేదించే ప్రయత్నం, సిద్ధాంతాలు, ఊహాగానాలు. 35 సంవత్సరాల్లో ఈ విమానం ఎక్కడ ఉంది, ఇప్పుడు ఎలా ప్రత్యక్షమైంది, ఒక చనిపోయిన పైలట్ విమానాన్ని ఎలా ల్యాండ్ చేశాడు, ఈ 92 మంది చావుకు కారణం ఏమిటి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడానికి అధికారులు దర్యాప్తు ప్రారంభించారు. కొన్ని వాదనల ప్రకారం ఈ విమానం టైం ట్రావెల్కు గురైందని చెప్పబడింది. అంటే అంతరిక్షంలో కొన్ని ప్రాంతాల్లో సమయం చాలా నెమ్మదిగా కదులుతుంది. అక్కడ గడిపిన కొన్ని గంటలు భూమిపై కొన్ని సంవత్సరాలకు సమానం కొందరు వాదించారు. ఇలా టైం ట్రావెల్ చేసి 30 సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చిందని, ఇందులో ప్రయాణికులు రేడియేషన్ వల్ల మరణించారని ఒక సిద్ధాంతం ప్రచారంలో ఉంది. మరో సిద్ధాంతం ప్రకారం ఆ విమానంపై టైం ట్రావెల్కు సంబంధించిన ఒక ప్రయోగం జరిగిందని వాదించారు. ఇవన్నీ వినడానికి ఆసక్తికరంగా ఉన్న వీటిని నిరూపించడానికి ఎటువంటి ఆధారాలు లేవు కదా. ఒక టాయిలెట్ అబద్ధం కథాన్ని ప్రచురించిన వీక్లీ వరల్డ్ న్యూస్ వద్ద ఎటువంటి ఆధారాలు లేవు. పైగా వీక్లీ వరల్డ్ న్యూస్ గతంలో కూడా విమానాలకు సంబంధించిన అనేక ఊహాజనిత కథలను ప్రచురించింది. ఈ టాబ్లాయిడ్ వార్తా పత్రిక అబద్ధపు కథనాలు రాస్తుందని చాలా ఆరోపణలు ఉన్నాయి. నిజానికి శాంటియాగో ఎయిర్లైన్స్ అనే విమాన సంస్థ అసలు ఎప్పుడు ఉనికిలో లేదు. ఫ్లైట్లో 513 విమానం నుండి కావడం కానీ 30 సంవత్సరాలు తిరిగి రావడం కానీ నిజంగా జరగలేదు. ఇదంతా వీక్లీ వరల్డ్ న్యూస్ అనే టాబ్లాయిడ్ సృష్టించిన ఒక కల్పిత కథ మాత్రమే. కొంతమంది ఇలాంటి కథనాలు వినడానికి చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తాయి. కానీ ఆధారాలు లేకుండా ఇలాంటి సంఘటనలను నిజంగా అని మనం చెప్పలేం కదా. ఈ కథను విన్నాక మీరు ఏమనిపించింది? నిజంగా ఇలాంటివి జరగవచ్చా లేదా ఇవన్నీ కేవలం మన ఊహాగానాలేనా అని మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.